అడోబ్ ఫోటోషాప్ ద్వారా రకరకాల ఫోటోల్ని ఎడిట్ చేస్తూ ఉండేవాళ్ళు బాగా చిన్నగా ఉండే ఫోటోల్ని పెద్దదిగా చేసుకోవాలనుకుంటే కనుక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికోసం మనకి Alien Skin Blow Up అనే ఒక సాఫ్ట్వేర్ అవైలబుల్ అవుతుంది. ఈ ప్లగ్ఇన్ని మనం ఫోటోషాప్లో ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఇక్కడ మనకి ఇమేజ్లో చూపిస్తున్నట్లుగా బాగా చిన్నదిగా ఉన్న ఫోటోని మనకు కావాల్సిన సైజులో ఎలాంటి పిక్సలేట్ అనేది జరగకుండా పెద్దదిగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్లగ్ఇన్ అనేది ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇక్కడ మనం ఫోటోషాప్లోకి వెళ్తే ఫోటోషాప్లో ఇప్పుడు నేను ఫోటోని ఓపెన్ చేస్తున్నాను. డెస్క్టాప్ మీద ఉన్న ఒక ఫోటోని ఓపెన్ చేస్తూ ఉన్నాను. సో ఈ ఫోటోని చూస్తే దీని ప్రాపర్టీస్ మనం చూద్దాం. ఇమేజ్ సైజులోకి వెళ్ళి చూస్తే 250 pixels width, 200 pixels height ఈ photo కలిగి ఉంది. అంటే దాదాపు బాగా చిన్నదిగా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని కంప్లీట్ ఒక 10 టైమ్స్ పెద్దదిగా చేయటం లేక ఒక 5 టైమ్స్ పెద్దదిగా చేయటం ఎలాగో చూద్దాం. మనకి Blow Up అనే ప్లగ్ఇన్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి ఫోటోషాప్లో ఆటోమేట్ అనే ఫైల్ మెనూలో ఆటోమేట్ అనే మెనూలో Alien Skin Blow Up 3 అని చెప్పేసి అని ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది చూడండి. ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న వెంటనే ప్రజెంట్ మనం ఓపెన్ చేసుకున్న photo అనేది ఇలా ఓపెన్ అవుతుంది. సో ఈ ఫోటోలో మనం ఏ భాగాన్ని పెద్దదిగా చేసుకోవాలనుకుంటున్నామో అన్నది కూడా మనం ఇలాగ క్రాప్ చేసుకోవచ్చు. సో ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే అవసరం లేని భాగాన్ని మనం వదిలేయవచ్చు. కాదు కంప్లీట్ ఫోటోని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే కనుక కంప్లీట్ ఫోటోని సెలెక్ట్ చేసుకున్నాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి క్రాప్, రీసైజు, స్ట్రెచ్ ఇలా 3 ఆప్షన్స్ అవైలబుల్ అవుతాయి. సో వీటిని మనకి అవసరం తగ్గట్లుగా వాడుకోవచ్చు. ఇప్పుడు డాక్యుమెంట్ సైజ్ అనే దాని దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఈ ప్రీడిఫైన్డ్ ఆప్షన్స్ అవైలబుల్ అవుతాయి. ఇప్పుడు ఒకవేళ దీన్ని ప్రింటింగ్ వాడే ఫోటోగా తయారు చేసుకోవాలనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్లో 16 into 20 inches ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ఇంచెస్ ఫోటోగ్రాఫ్గా తయారు చేసుకోవచ్చు. లేదా పేపర్ వాడాలనుకుంటే కనుక, అంటే ఒక A4 paper మీద లీగల్ పేపర్ మీద ప్రింట్అవుట్ తీసుకోవాలనుకుంటే కనుక ఆ సెట్టింగ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ దీని ఒక వెబ్సైట్లో ప్లేస్ చేయడం కోసం రీసైజ్ చేయాలనుకుంటున్నాను. మీరు గమనించి ఉంటారు, ఇంతకుముందు అది 220 into 200 అలా పిక్సెల్స్లో ఉంది కదా. దాన్ని ఇప్పుడు నేను 1280 into 1024 పిక్సెల్స్గా మార్చాలనుకుంటున్నాను. అంటే దాదాపు 5 to 6 times పెద్దదిగా వస్తుంది అన్నమాట. సెలెక్ట్ చేసుకున్నాను. ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ షార్పెన్ ఎడ్జెస్ అనే ఒక ఆప్షన్ ఉంది చూడండి. వాస్తవానికి ఆ షార్పెన్ ఎడ్జెస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకునే ముందు ఇక్కడ గమనించండి, ఫోటోలో మనకి ఎడ్జెస్ బాగా షార్ప్గా కావాలి అనుకుంటే కనుక ఈ ఆప్షన్ మనకు తగ్గట్లుగా పెంచుకోవాలి. ఇలా షార్ప్గా అవటం వలన కొంత ఇమేజ్ యొక్క ప్రాపర్టీస్ డ్యామేజ్ అవుతాయి. సో ఈ షార్పెన్ ఎడ్జెస్ అనే ఆప్షన్ని మనకి కావాల్సిన విధంగా సెట్ చేసుకొని ఓన్లీ ఎంతవరకు కావాలో అంతవరకే సెట్ చేసుకొని, ఒకవేళ అడిషనల్ డీటెయిల్స్ యాడ్ చేయాలనుకుంటే యాడ్ గ్రెయిన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే అది కొంత అడిషనల్ డీటెయిల్ని యాడ్ చేస్తుంది. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఓకే అనే బటన్ ప్రెస్ చేస్తే ఇమేజీ పెద్దదిగా అవుతుంది చూడండి. ఇప్పుడు చూడండి, ప్రాసెసింగ్ కంప్లీట్ అయ్యి ఇమేజ్ అనేది కంప్లీట్ పెద్దదిగా అయింది. ఇక్కడ చూస్తే ఒరిజినల్ ఇమేజ్ దీన్ని ఇది ప్రజెంట్ 100%లో చూపించబడుతుంది. సో దీన్ని ఇప్పుడు ఒక వేరే ఇమేజ్ లాగా సేవ్ చేద్దాము. కొత్తగా మనం మోడిఫై చేసిన ఇమేజ్ని ఒక కొత్త ఇమేజ్ లాగా సేవ్ చేద్దాము. అలాగే ఒరిజినల్ ఇమేజ్ని కూడా పక్కన పెట్టుకొని కంపేరిటివ్గా చూద్దాం. ఇప్పుడు ఒరిజినల్ ఇమేజ్ని కూడా పక్కన పెట్టుకొని చూస్తే ఇక్కడ చూడండి, ఒరిజినల్ ఇమేజ్ ఎలా ఉందో దాదాపు ఏ మాత్రం పిక్సలేట్ అనేది కాకుండా అంతే స్థాయిలో మనకి ఇమేజ్ అనేది అవైలబుల్ అవుతూ ఉంది. అదే నార్మల్గా ఫోటోషాప్లో మనం ఇమేజ్ సైజ్ని పెంచడానికి ట్రై చేస్తే కనుక డెఫినెట్గా అది పిక్సలేట్ అవుతుంది. ఇలాగ ఫోటోషాప్లో ఉన్న ఫోటోషాప్ ద్వారా బాగా చిన్నగా ఉన్న ఇమేజెస్ని కావాల్సిన సైజుకి మనం enlarge చేసుకోవటానికి మనకి ఈ Alien Skin Blow Up 3 అనే ప్లగ్ఇన్ అనేది బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది మనకి ఇంటర్నెట్లో పర్చేజ్కి అవైలబుల్ అవుతుంది. alienskin.com blow up అనే వెబ్సైట్లో $199కే దీన్ని పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. రెగ్యులర్గా ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి, photo ఎడిటింగు, మిక్సింగ్ ఇలాంటి ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి ఈ ప్లగ్ఇన్ అనేది బాగా యూస్ఫుల్గా ఉంటుంది.